ఇది కూడా అట్లనే ఉంది కదా, సేమ్ ఇది కూడా ఉన్నట్టే ఉన్నది.
అయ్యో రాములు అయ్యా, నువ్వు కొంటాను పిలిచినవా కొనాను టైం పాస్ లెక్కలు చేస్తానవా?
టైం పాస్ అయితే ఎందుకు పిలుస్తా మౌనిక, తీసుకుందామనే పిలిచిన.
మరి గిన్ని చీరలలో నీకు ఏ చీర నచ్చలేదా?
నచ్చినాక తీసుకోనా, నచ్చుతలేవనే అడిగినా కదా వేరే.
ఇగో మరి ఈ చీరన్న తీసుకో.
ఈ చీర లెక్కుందా మౌనిక? డోర్ కర్టెన్ లెక్కున్నది, ఏం మంచిగా ఉంది?
అయితే రేపు డోర్ కట్టెలు తెస్తా, చీర లెక్క కనిపిస్తుంది, తీసుకో.
అయ్యో అంతగానం కోపం ఎందుకు పిల్ల నీకు?
నీకు చీర కావన్నా వద్దా?
కావాలనే కదా పిలిచింది నిన్ను.
మరి తీసుకో. నిన్ను బంద్ కూర్చోమని చెప్పినా కదా, నీతో రామగోసాయింది. పొద్దుల పొద్దుల నీ ఇంట్లో కడుగు పెట్టినా మంది ఎవరు కొంటలేరు.
ఎందుకు కొనరు మౌనిక? డిజైన్లు మంచిగా ఉంటే ఎందుకు కొనరు? నీ దగ్గర చీరలు మంచిగా లేవు.
పాసవాల చీరలు తెచ్చింది, నేను 500 ఇస్తా అన్న. ఈ చీరను ఇవ్వని చెప్పిన, ఈ చీర ఇయ్యనని గుంజుకొని వస్తాను మొగన్ని వేసుకొని.
ఇది ఏయ్ ఏం చూస్తాను కూర్చొని బొమ్మలే చదురు.